గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము 25వ శ్లోకం. మహర్షీణాం భృగురహం గిరామస్మ్యేకమక్షరం యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయః. కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, మహర్షులలో భృగువును నేను, శబ్దములలో ఏకాక్షరమును అంటే ఓంకారమును లేదా ప్రణవమును నేను, యజ్ఞములయందు జపయజ్ఞము నేను, స్థావరములలో హిమాలయమును నేను. మనకి సప్త ఋషులు ఉంటారండి. వారు ప్రతి మన్వంతరానికి మారిపోతూ ఉంటారు. వారు వేరు, మహారుషులు వేరు. అంటే వ్యాస మహర్షి, భృగు మహర్షి ఇలాంటి మహర్షులు ఉన్నారు చూసారు. వారు మహారుషులు, ఎప్పటికైనా స్థిరంగా ఉంటారు. వ్యాస మహర్షి కూడా విష్ణుమూర్తే లేదా కృష్ణుడే. అలాగే భృగు మహర్షి అంశ కూడా పరమాత్మదే. మనకి వెంకటేశ్వర స్వామి వారి మహత్యం వెంకటాచల మహత్యంలో మనకు కనపడుతుంది. ఒకసారి నైమిషారణ్యంలో ఈ ఋషులందరూ సత్రయాగం చేస్తూ త్రిమూర్తులలో ఎవరు గొప్పవారు అని పరీక్షించడానికి వెళితే కైలాసంలో పరమశివుడు పార్వతీ సమేతంగా నాట్యం చేస్తూ భృగువును పట్టించుకోడు. బ్రహ్మలోకానికి వెళితే బ్రహ్మ సరస్వతి వీణ వాయించుకుంటూ భృగువును పట్టించుకోరు. వైకుంఠానికి వెళితే అక్కడ విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటాడు. ఇతనికి బాగా కోపం వచ్చి వెళ్ళి విష్ణుమూర్తిని వక్షస్థలం మీద కాలితో తంతే విష్ణుమూర్తి, అయ్యో నన్ను కొట్టావే, కఠినమైన వక్షస్థలం నాది, కాలు నొప్పి పుట్టిందా అని కాలు ఒత్తి కైంకర్యము చేస్తాడు. అప్పుడు మహాలక్ష్మీదేవి, నేను నీ వక్షస్థలంలో నివాసమై ఉంటే భృగువు వచ్చి కొట్టాడు, అంటే నీ వక్షస్థలాన్ని కాదు కాలుతో కొట్టింది నన్ను, ఈ అవమానం సహించలేను అని వైకుంఠం నుండి అలిగి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన ఆమె మహారాష్ట్రలో ఉన్న కోల్హాపూర్లో తపస్సు చేస్తూ అక్కడ ఉండిపోయింది. ఈ కథ అంతా అందరికీ తెలుసు కదా. ఇది ఏమిటి అంటే స్థల పురాణం అండి. కానీ కాస్త జ్ఞాన దృష్టిలో ఆలోచిస్తే వైకుంఠంలో కూడా కొట్టుకోవడాలు, అలగడాలు, భార్యాభర్తలు కోప్పడ్డాలు, లక్ష్మీదేవి ఏదో ఒక సగటు భార్యాభర్త ఇద్దరు ఇంట్లో తగువాడుకుంటే ఆవిడ కోపం వచ్చి సూట్ కేసు సర్దుకొని పుట్టింటికి వెళ్ళిపోవడము, 2-3 రోజులు చూసి ఆమె కోపం చల్లారకపోతే భర్తే ఆమె పుట్టింటికి వెళ్ళి బ్రతిమలాడి తెచ్చుకోవడం, ఇలాగ వైకుంఠంలో కూడా జరుగుతుంది అనుకుంటే మనం ఇంకా అజ్ఞానంలో ఉన్నట్టు. అవన్నీ కూడా కేవలము లీలామాత్రంగా నడుస్తాయండి. స్థల పురాణాల పేరుతోటి ఇవన్నీ కూడా ప్రసిద్ధం. కానీ భగవద్గీత జ్ఞానాన్ని పంచుతుంది. భృగు మహర్షి ఎవరు అంటే నేనే అని చెప్తున్నాడు స్వామి. అంటే ఆయన ఆయనే కొట్టుకున్నాడా? ఆ సంగతి తెలియక లక్ష్మీదేవి అలిగేసి తగువ పెట్టుకొని వైకుంఠం వదిలేసి వెళ్ళిపోయిందా? స్థల పురాణాలు ఏవైనా కూడా కుతూహలంతో వినాలి. తర్వాత ఆ క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఆ పద్ధతిలో సేవ సాయించుకొని రావాలి. వీటినే ఎప్పుడూ వింటూ కూర్చోవడము, ఆశ్చర్యంగా వీటి గురించే చెప్పుకుంటూ కూర్చోవడము, ఇంతకు మించి అడుగులు ముందుకు వేయకపోతే ఏమవుతుందంటే మనకి జ్ఞానము వృద్ధి చెందదు. అడుగులు ముందుకు వేయాలి అనుకునే వాళ్ళే భగవద్గీతను తెరచి చదువుతారు. భగవంతుడు ఏం చెప్తున్నాడు?
మహర్షులలో భృగు మహర్షి నేనే అని చెప్తున్నాడు. అంటే భగవంతుడి అంశ మాత్రంగా భృగు మహర్షిలో ఉన్నాడు. శబ్దాలలో ఏకాక్షరం అంటే ప్రణవము లేదా ఓంకారము నేను అని చెప్తున్నాడు. అసలుకి మనకి ఉచ్ఛ్వాస నిశ్వాసాలలోనే ప్రణవము ఓంకారం తిరుగుతూ ఉంటుంది. అది ఆగిపోయిందంటే మనం ఆగిపోయినట్లే. ఏ మంత్రానికైనా సరే ఓంకారము లేదా ప్రణవము చేర్చితేనే అది మంత్రం అవుతుందండి, లేకపోతే నామం అవుతుంది. ఉదాహరణకి పంచాక్షరి మంత్రం ఉందనుకోండి, ఓంకారము చేర్చితేనే అది మంత్రం అవుతుంది. దాన్ని ఆ పరంపరలో ఆచార్యుడి దగ్గర నుండి ఉపదేశం తీసుకోవాలి. లేదా ఆ ప్రణవం తీసేస్తే నమశివాయ నమశివాయ అని ఏ ఆటంకము లేకుండా నిరవధికంగా ఎప్పుడు కూడా స్మరించుకోవచ్చు. అష్టాక్షరి మంత్రం కూడా అంతే. ఆ ప్రణవము చేర్చితే అది అష్టాక్షరి మంత్రం అవుతుంది. లేదంటే నమో నారాయణాయ అనేది బయటికి లోపలికి కూడా ఎప్పుడూ స్మరించుకోవచ్చు. అంటే ఒక్క అక్షరము అంటే ఓం ఇది ఏకాక్షరం బ్రహ్మ. ఈ ప్రణవము ఓం అనే ఈ శబ్దం ఏదైతే ఉందో ఇది పరబ్రహ్మమును సూచిస్తుంది. ఈ శబ్దంలోనే ఆ పరబ్రహ్మము ఉన్నాడు. కాబట్టి ఈ రోజుల్లో ఇష్టం వచ్చినట్లు నేను గమనిస్తున్నా గాయత్రి మంత్రాలు ఎవరైనా ఫోన్ చేయగానే ఎత్తేసి ఓం నమః శివాయ అనేయడము, పిల్లలతోటి చిన్న చిన్న పిల్లలతోటి ఎవరైనా ఇంటికి వస్తే గాయత్రి మంత్రం చెప్పడం వచ్చు మా పాపాయికి, ఏది చెప్పు అనేసి వాళ్ళతో చెప్పించడం. వాళ్ళు అప్పుడు ఏ ఆమ్లెటో గుడ్డో ఇంకోటో తినేసుండి దాంతో వీళ్ళు ఇష్టం వచ్చినట్లుగా అవన్నీ అనేయడం. ఈ సంస్కృతి అంత మంచిది కాదండి, విమర్శిస్తున్నాను అనుకోకండి. పిల్లలకి అసలు బీజాక్షరాలు, గాయత్రి మంత్రాలు, ఈ ఓంకారము చేర్చిన మంత్రాలు ఇవన్నీ కూడా నేర్పడము తప్పు. తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా కరెంటు షాక్ కొడుతుందా కొట్టదా? ఈ ఓంకారం లేకుండా మామూలుగా శ్లోకాలు నేర్పండి. శుక్లాంబరధరం విష్ణు వందే శంభు ఉమాపతిం సురగుణం శాంతాగారం భుజగశయనం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయ, ఇలాంటివి ఎన్ని శ్లోకాలు లేవు. ఇలాంటి శ్లోకాలు నేర్పించండి, పాటలు నేర్పించండి, తెలుగు పద్యాలు నేర్పించండి. అవి నేర్పించకుండా పిల్లలకి బీజాక్షరాలున్న మంత్రాలు, గాయత్రి మంత్రాలు అవన్నీ సెల్ ఫోన్లో పెట్టిచ్చేసి నేర్పించేసి మా వాడికి అంటాం వచ్చండి ఏది అను అని పిల్లలతో అనిపిస్తామా? నాలుక ఉంది కదా అని తెలిసి తెలియక కొన్ని పవర్ఫుల్ బీజాక్షరాలు ఏవి పడితే అవి ఉచ్చరించకూడదు. అన్నిటికంటే పవర్ఫుల్ ఏమిటి అంటే ఓంకారము. దాన్ని అసలుకి ఎలా పడితే అలా ఎప్పుడు పడితే అలాగా నాలుక మీద తీసుకొచ్చి ఉచ్చరించేది కాదు. మనము అష్టోత్తర శతనామాలు పూజ చేసినా కూడా ప్రణవం ఉచ్చరించాల్సిన అవసరం లేదు. కావాలంటే ఎదురుగా శ్రీ చేర్చుకొని ఉచ్చరించవచ్చు, లేదంటే డైరెక్ట్ గా అలాగే ఉచ్చరించవచ్చు. ప్రణవం చేర్చాల్సిన అవసరం లేదు. రెండు, ప్రణవం చేర్చిన మంత్రం ఏదైతే ఉందో పంచాక్షరి కానీ అష్టాక్షరి కానీ ఏదైనా కూడా దీక్ష తీసుకున్న వాళ్ళు నియమంగా ఉండి చక్కగా శుద్ధిగా ఉండేసి కూర్చొని నిష్టగా జపం చేసుకోవాలి. లేదా అసలు పరమాత్మ తర్వాత ఏం చెప్తున్నాడో ఒకసారి అది తెలుసుకుందాం. యజ్ఞములు యందు జపయజ్ఞమును నేను. ఎంతకంటే ఏం కావాలండి?
అన్ని ఎన్నో యజ్ఞాలు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి ఒక అశ్వమేధ యాగము, రాజసూయ యాగము ఇప్పుడు మనం చేయించగలమా ఈ రోజుల్లో? పాత రోజుల్లో ఆ యుగాల్లో మహామహా చక్రవర్తులు చేసేవాళ్ళు, ఇప్పుడు చేయగలమా? ఈ కలియుగంలో తేలిగ్గా ధరించే యజ్ఞం ఏమిటి అంటే జప యజ్ఞము. నిరంతరము రామనామం జపం చేయండి, కృష్ణ గోవింద వాసుదేవ అనుకోండి, శివశివ హరహర అనుకోండి, నిరంతరము స్మరించుకోండి. లెక్క అవసరం లేదు, స్మరించుకుంటూనే ఉండండి. ఏ పని చేసినా కూడా జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే లెక్క పెట్టని అవసరం లేకుండా కోట్ల సార్లు రామనామం చేసినట్లు అవుతుందండి. అదేమైనా సాధారణమైన విషయం అనుకుంటున్నారా? ఆ స్వరూపాన్ని నేను అని పరమాత్మ చెప్తున్నాడు. మంత్రం ఉన్నవాళ్ళు మంత్రము లక్షల సార్లు కోట్ల సార్లు చేసుకోండి, మంత్రం లేని వారు నామము చేసుకోండి, వేల సార్లు లక్షల సార్లు కోట్ల సార్లు కోటాను కోట్ల సార్లు చేసుకోండి. ఏమిటది అంటే జపము కాదంట, జప యజ్ఞము కిందకు వస్తుంది. అది నా స్వరూపం అని పరమాత్ముడు చెప్తున్నాడండి. ఇంకెంతకంటే ఏం కావాలి చెప్పండి? నామస్మరణ చేయడము, జపము చేయడము ఏమిటి అంటే యజ్ఞం అవుతుందండి. ఆ విషయం పరమాత్ముడే స్పష్టంగా భగవద్గీతలో చెప్తున్నాడు. ఇంతకంటే కూడా గొప్ప అవకాశం ఉంటుందా? ఇంట్లో రామనామం స్మరించుకుంటున్నామంటే, లేదంటే ఏదో ఒకటి అసలుకి మన ఇష్టదైవం నామము నిరంతరము స్మరించుకుంటున్నామంటే ఏమిటది? యజ్ఞము చేస్తున్నాం మనము. ఇవి ఎవరో ప్రచారం చేయక చెప్పక జనాలు రకరకాల పూజలు, రకరకాల రెమెడీలు, రకరకాల మాయలు, మ్యాజిక్లు వలలో పడిపోయారు. ఎంత తేలిక అండి భగవద్గీతలో పరమాత్ముడు చూపించిన దారి. స్థావరములలో హిమాలయమును నేను. ఎన్నో కొండలు గుట్టలు ఉంటాయి, అవన్నీ కూడా రాళ్ళు రప్పలతో ఉంటాయి, ముళ్ళ చెట్లతో ఉంటాయి, అడవులతో ఉంటాయి. హిమాలయాలు చల్లగా ఉంటాయి, మంచుతో ఉంటాయి. ప్రపంచంలో అతి ఎత్తైన పర్వతం ఎక్కడుంది? ఎవరెస్ట్. ఎందులో ఉంది? హిమాలయాల్లో. అతి ఎత్తైన పర్వతము కాబట్టి, చల్లటిది కాబట్టి, అందులో ఈ సదాశివుడు కూడా అక్కడే తిరుగుతూ ఉంటాడు కాబట్టి ఆ మహోన్నత హిమ పర్వతం ఏదైతే ఉందో అది నారాయణ స్వరూపము అని పరమాత్ముడే భగవద్గీతలో చెప్తున్నాడు. ఆ హిమాలయాల్లోనే బద్రీనాథ్ ఉంది, కేదార్నాథ్ ఉంది, గంగోత్రి ఉంది, యమునోత్రి ఉంది. చార్ధామ్ యాత్రకు పెడతాం కదా, హిమాలయాల్లోనే నారాయణుడు ఉన్నాడు, శివుడు ఉన్నాడు. ఆ హిమాలయము భగవత్ స్వరూపము. అదండి విషయము. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ.